కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మండల పార్టీ అధ్యక్షుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా రాబోయే 2024 సాధారణ ఎన్నికల్లో పోలింగ్ బూతుల్లో బూత్ లెవెల్ ఏజెంట్లు నియమించడం కోసం మరి మండల పార్టీ అధ్యక్షులందరికీ కూడా ఆర్ఓ గారికి ఇవ్వడానికి ఆథరైజేషన్ లెటర్స్ని ఈరోజు జిల్లా పార్టీ కార్యాలయంలో వాళ్ళందరికీ ఇష్యూ చేస్తాం. అలాగే మరి రీసెంట్గా జరిగినటువంటి పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు చెప్పినటువంటి విధంగా మండల పార్టీ అధ్యక్షులు కూడా పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అనౌన్స్ చేయనటువంటి పక్షంలో మరి నియోజకవర్గాల్లో అభ్యర్థులు ఎవరైనా కానీ ఎలక్షన్లు అయ్యేంత వరకు పూర్తిగా మండలంలో మండల పార్టీ అధ్యక్షులదే కీలకమైనటువంటి భూమిక కనుక మండలంలోని అన్ని గ్రామాల్లో కూడా గ్రామ కమిటీలను పూర్తిగా వేసుకొని మరి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు, మరి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మరి 5 హామీలని దేశవ్యాప్తంగా ప్రకటించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే యువతకి 30 లక్షల ఉద్యోగాలు అవకాశాలు కల్పిస్తాం, నిరుద్యోగ యువతని రూపుమార్పుతామని చెప్పేసి ఆయన చెప్పారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకి 50% రిజర్వేషన్లు ఇస్తాము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. అలాగే ప్రతి పేద మహిళకు కూడా 1,00,000 రూపాయలు, ప్రతి పేద మహిళకి 1,00,000 రూపాయలు అంటే నెలకి 8,500 రూపాయలు భృతిగా వాళ్ళ అకౌంట్లకి, మరి కుటుంబ పెద్ద అయినటువంటి మహిళ అకౌంట్లకి మేము వేస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి రాహుల్ గాంధీ గారు. అలాగే రైతులకి మినిమం ప్రైస్ అనేది చట్టబద్ధం చేస్తాం, రైతుల కోసం ఒక నిధిని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కూడా ఆయన తెలియజేశారు. అంతేకాకుండా రైతు రుణమాఫీ కూడా ఒక కమిటీని మేము వేస్తామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు కూడా తెలియజేశారు. మే 13వ తారీఖున మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో, అంటే నెల 15 రోజులు టైం ఉంది. ఈ నెల 15 రోజులు ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు కూడా మరి ప్రతి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ పథకాలని, కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి మేలుని, మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కానీ, రైతుకు కానీ, మహిళకు కానీ, SC st bc minority లకి ఏ విధమైనటువంటి ఉపయోగాలు జరుగుతాయో ప్రతి ఇంటికి కూడా మనం తెలియజేయాలని చెప్పేసి తెలియజేస్తూ మరి మండల పార్టీ అధ్యక్షులందరూ కూడా ఈ నెల 15 రోజులు నిద్రాహారాలు మాని పార్టీ కోసం పనిచేయాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
జిల్లా స్థాయిలో ఉన్న మండల అధ్యక్షుల్ని రాబోయే ఎన్నికలకు సన్నద్ధం చేసే ప్రక్రియలో భాగంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులకి దిశానిర్దేశం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నిర్మాణంలో మండల అధ్యక్షుల పాత్ర చాలా కీలకమైంది. రాబోయే ఎలక్షన్లో ఏదైతే గ్రామ స్థాయిలో కానివ్వండి, బూత్ స్థాయిలో కానివ్వండి, ఏదైతే బూత్ కమిటీలు కానివ్వండి, ఈ ఎలక్షన్ మేనేజ్మెంట్ సిస్టంలో door to door campaigning, voter verification, election రోజు ఏజెంట్ను కూర్చోబెట్టడం, ఈ ప్రక్రియ అంతా రాబోయే రోజుల్లో మండల అధ్యక్షుల మీద జరగబోతుంది. కాబట్టి ఈరోజు చాలా కీలకమైన సమావేశం జరిగింది. అందరితో మాట్లాడి ఈరోజు అధ్యక్షులు దిశానిర్దేశం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలకి మేము ఒకటే విన్నవిస్తున్నాం, ఈరోజు ఎలక్షన్లు వస్తుంటాయి పోతుంటాయి, మేము మాట మాటికి చెప్తున్నాం, భవిష్యత్ తరాల కోసం ఓటేయండి. రాబోయే రోజుల్లో 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోతే స్వతంత్ర పోరాటానికి ముందు రోజులు మళ్ళీ గుర్తుకు వస్తున్నాయి. ఈరోజు ఈ దేశం మళ్ళీ ప్రగతి 70 సంవత్సరాలు వెనక్కి వెళ్ళింది. రేపటి తరాలు మళ్ళీ బాగుండాలంటే రాబోయే రోజుల్లో హస్తం గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి అందరినీ విన్నవిస్తుంది.
మండల ప్రెసిడెంట్లు కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళ బాధ్యతలు, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకిచ్చిన పవర్స్ని ఎట్లా ఉపయోగించి జనాలను మమేకం చేసుకొని పార్టీని జనాల దగ్గరికి ఎలా తీసుకెళ్ళాలి, ఆయా గ్రామాల్లో ఉన్న బూతుల్లో ఏజెంట్లుగా రేపు రాబోయే ఎన్నికలకి ఏజెంట్లు నియమించుకోవటం, ఆ ఏజెంట్లు నియమించే అధికారం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్లకే కేటాయించడం జరిగింది. అలానే మండల ప్రెసిడెంట్లు ఆయా గ్రామాల్లో గ్రామ కమిటీలు వేసుకోవటం కానీ, పార్టీ అధిష్టానం మేరకు పార్టీ యొక్క పథకాలని జనాల్లో తీసుకెళ్ళటం కానీ, కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే జరిగే మేలు గురించి, ప్రతి కుటుంబానికి జరిగే మేలు గురించి జనాలకి తెలియజేసే దిశగా పయనించటం ఒకటి. రేపు అభ్యర్థుల ఎంపిక ఎవరొచ్చినా సరే కాంగ్రెస్ పార్టీ తరఫున కీలకంగా వ్యవహరించే భూమిక మండల ప్రెసిడెంట్ లేదని షర్మిలమ్మ గారు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని కూడా మన అధ్యక్షుల వారైన ఏదా సుధాకర్ రెడ్డి ప్రతి మండల ప్రెసిడెంట్లకు కూడా చెప్పడం జరిగింది. ఆ దిశగా పయనించి కాంగ్రెస్ పార్టీ బలోపేతాన్ని కృషి చేయటమే కాకుండా మండల ప్రెసిడెంట్లు ఎంత స్ట్రాంగ్గా ఉంటే కాంగ్రెస్ పార్టీ కూడా అంత బలీయంగా ఉండిద్దని, మండల ప్రెసిడెంట్లకే ఎక్కువగా ఇదివరకు ఒక బూత్ ఏజెంట్లు నియమించాలంటే ఎమ్మెల్యేగా నుంచున్న వ్యక్తి సజెస్ట్ చేసి సంతకాలు పెట్టి పంపించేది కాకుండా మండల ప్రెసిడెంట్కే పూర్తి హక్కులు ఇచ్చి ఆర్ఓ ద్వారా మండల ప్రెసిడెంట్కి అధికారం ఇచ్చి ఆ మండల ప్రెసిడెంట్ ఆ మండలంలో ఉన్న బూతులన్నిటికీ ఏజెంట్లు నియమించే హక్కును కూడా కల్పించే దిశగా కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది. ఆ విషయాలన్నీ కూడా మన అధ్యక్షుల వారు మండల ప్రెసిడెంట్లకు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి రానున్న తరాలు కాంగ్రెస్ పార్టీ యొక్క ఆవశ్యకతను వాళ్ళందరికీ తెలియజేసి గ్రామ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ యొక్క గెలుపుకు ఆవశ్యకతను వివరించే విధంగా ఈరోజు వర్క్షాప్ చేయడం జరిగింది.
ఈరోజు ఒంగోలు ప్రకాశం జిల్లా 7 నియోజకవర్గాల మండలాధ్యక్షులు కార్యక్రమానికి ఈరోజు ముహూర్తం పెట్టాడు. అదేవిధంగా 7 నియోజకవర్గాల్లో ఉన్న మండలాధ్యక్షులు అందరూ కలిసి బూత్ కమిటీలు, ఆ గ్రామంలో మంచి చెడ్డలన్నీ తెలుసుకొని రేపు రాబోయే ఎలక్షన్లో అన్నిటికీ ఎదుర్కొని ఆ ఏజెంట్లతో కూడా సంప్రదింపులయ్యి రేపు రాబోయే రోజుల్లో 24లో ఎలక్షన్లో రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని కోరికతో మేమందరం కృషి చేసి మేమందరం కష్టపడతామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
షర్మిలమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి, రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.